మన గుంతకల్ న్యూస్ ని లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి.
మన గుంతకల్ న్యూస్ లో లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి అండ్ షేర్ చేయండి. Thank you.
మన గుంతకల్లు న్యూస్ కి స్వాగతం.
మిత్రులారా, ఈరోజు గుంతకల్ పట్టణంలో వామపక్ష పార్టీలు ప్రజా సంఘాల ఆధ్వర్యంలో వామపక్ష పార్టీలు ప్రజా సంఘాల ఆధ్వర్యంలో నిరసన కార్యక్రమం చేపట్టడం జరుగుతుంది. అజంతా సర్కిల్లో ప్రధానమైనటువంటి విషయం ఏమంటే, బోర్డ్ ఆఫ్ ఎన్కౌంటర్లు ఏదైతే ఈ నెల పదిహేడో తారీఖున జరిగినటువంటి బోర్డ్ ఆఫ్ ఎన్కౌంటర్లకు వ్యతిరేకంగా దాని మీద న్యాయ విచారణ జరిపించాలని చెప్పి, అదేవిధంగా ఏదైతే ఆపరేషన్ కగార్ నిలిపేసేసి మావోయిస్టులతో చర్చలు జరపాలని, అదేవిధంగా ఏదైతే Maoist party central committee Basavaraj మరణించిన తర్వాత ఇప్పుడు Maoist party central committee సెక్రటరీగా కొత్తగా ఎన్నికైనటువంటి దేవ్జీని కూడా పోలీసుల అదుపులో ఉన్నారని చెప్పడం జరుగుతుంది. ప్రధానమైనటువంటి ఈ డిమాండ్ల మీద ఈ నిరసన కార్యక్రమం చేపట్టడం జరుగుతుంది. ఎందుకంటే భారతదేశంలో ఇప్పటికే విప్లవ ఉద్యమంలో ఏదైతే దండకారణ్యం ప్రాంతంలో ఆదివాసులు నివసిస్తున్న ప్రాంతంలో ఆపరేషన్ కగార్ పేరుతో హత్యలు చేయడం జరుగుతుంది. అట్లా మావోయిస్టుల పేరుతో అక్కడ ఉన్నటువంటి ఆదివాసులందరినీ కూడా ఒక రకమైనటువంటి ఊతకోత కోయడం అనేది జరుగుతుంది. ఎందుకంటే అక్కడ ఉన్నటువంటి ఖనిజ సంపదలు లేకపోతే అక్కడ ఉన్నటువంటి అన్ని అన్నిటిని కూడా సంపదనంతా కూడా ఆదాని అంబానీ కంపెనీలకు, అదేవిధంగా వేదాంతి కంపెనీలకు, బహుళజాతి కంపెనీలకు అన్నిటిని కూడా అప్పచెప్పడానికి కోసమే ఈ ఈ రక్తం టైర్లు అనేది నరేంద్ర మోడీ పాలించడం జరుగుతుంది. ఈ నెల పదిహేడున ఏదైతే ఆంధ్రప్రదేశ్ రాష్ట్రంలో విజయవాడలో వచ్చినటువంటి ఏదైతే మావోయిస్ట్ సెంట్రల్ కమిటీ సభ్యుడు హిడ్మా, అదే విధంగా వాళ్ళ సహచరి రాజక్కని, అదే విధమైనటువంటి టెక్ శంకర్ గాని మిగతా ఉన్నటువంటి అనేక మంది మావోయిస్టులను కూడా ఏదైతే అల్లూరి సీతారామరాజు ఉన్నటువంటి ప్రాంత జిల్లాలో అక్కడ ఉన్నటువంటి మారే మారేనిపల్లి గ్రామంలో అడవి ప్రాంతంలో కూడా బూటం ఎన్కౌంటర్లో హత్యలు చేయడం జరిగింది. ఎందుకంటే వాళ్ళందరూ కూడా హిడ్మా అనే ఏదైతే ఉన్నటువంటి మావోయిస్టు నాయకుడు కూడా హాస్పిటల్ కు చూపించుకోవడానికి రావడం అనేది జరిగింది. అయితే వచ్చిన తర్వాత ఒక రకమైనటువంటి ఇన్ఫర్మేషన్ తో వాళ్ళందరినీ కూడా పట్టుకొని మొత్తం అందరినీ కూడా ఎన్కౌంటర్లు చేయడం జరిగింది, బూటకపు ఎన్కౌంటర్లు. ఎందుకంటే ఇది ఎదురు కాల్పులు అని చెప్పి ఓ దిక్కు గవర్నమెంట్ ప్రకటించడం జరుగుతుంది. అయితే ఇది ఎదురు కాల్పులు కాదు, అక్కడ ఉన్నటువంటి ఒక ఇన్ఫార్మర్ ఇచ్చినటువంటి ఆ సమాచారంతోనే ఈ హత్యలు చేయడం అనేది జరిగింది. కాబట్టి ఈ హత్యల మీద కూడా పూర్తిగా న్యాయ విచారణ కూడా జరిపించాలని చెప్పి కూడా డిమాండ్ చేయడం జరుగుతుంది. ఎందుకంటే పోలీసుల అదుపులో ఉన్నటువంటి మావోయిస్ట్ పార్టీ సెంట్రల్ కమిటీ సెక్రటరీని కూడా దేవ్జీగా దేవ్జీని కూడా పోలీసులు కూడా అదుపులో ఉండడం వల్ల వెంటనే ఆయన్ని కూడా కోర్టులో హాజరుపరచాలని కూడా చెప్పి డిమాండ్ చేయడం జరుగుతుంది. అదే విధంగా ఏదైతే మోడీ అడుగుజాడలలో కూడా చంద్రబాబు నాయుడు ప్రభుత్వం కొనసాగడం జరుగుతుంది. ఎందుకంటే ఏదైతే ఆపరేషన్ కగార్ అని పేరుతో మొత్తం దేశవ్యాప్తంగా కూడా మావోయిస్టులు లేకపోకుండా ఏదైతే మార్చి ముప్పై ముప్పై ఒకటి ఏదైతే రెండు వేల ఇరవై ఆరు మార్చి ఒకటి మార్చి ముప్పై ఒకటి కిల్లా మొత్తం మావోయిస్టులు లేకోకుండా చేయడం అని చేస్తామని చెప్పి కూడా మోడీ ప్రభుత్వం ప్రకటించడం జరుగుతుంది. ఇదైతే చాలా దుర్మార్గం. ఎందుకంటే ప్రజలకు సంబంధించిన ఆర్థిక, సామాజిక, రాజకీయ సంబంధించినటువంటి సమస్యలు పరిష్కారం చేయకోకుండా మావోయిజాన్ని అంతం చేయలేరని చెప్పి కూడా ఏదైతే నరేంద్ర మోడీ ప్రభుత్వాన్ని కూడా తెలియపరచడం జరుగుతుంది. ఎందుకంటే అదే అడుగుజాడల్లో కూడా ఇక్కడ ఉన్నటువంటి ఆంధ్రప్రదేశ్ ముఖ్యమంత్రి నారా చంద్రబాబు నాయుడు కూడా కొనసాగడం జరుగుతుంది. ఎందుకంటే ఆపరేషన్ సంభవ్ అని పేరుతో కూడా మావోయిస్టు సెంట్రల్ కమిటీ సభ్యుడు హిడ్మాన్ కూడా హత్య చేయడంలో కీలక పాత్ర ఏదైతే ఆంధ్రప్రదేశ్ ముఖ్యమంత్రి కూడా వహించాడని చెప్పి కూడా మేము సిపిఎంఎల్ నూడల్స్ పార్టీ తరఫున తెలపడం జరుగుతుంది. ఇప్పటికైనా ఈ పద్ధతులు మార్చుకొని మావోయిస్టు పార్టీతో సంబంధించినటువంటి పార్టీతో సెంట్రల్ కమిటీ చర్చలు జరిపి శాంతియుతమైనటువంటి పరిష్కారం చూపాలని చెప్పి కూడా కోరడం జరుగుతుంది. అదేవిధంగా ఈ హత్యలకు పాల్పడినటువంటి పోలీస్ అధికారుల మీద కూడా త్రీ not two కింద సెక్షన్ల కింద కేసులు నమోదు చేయాలి. భవిష్యత్తులో ఇటువంటి బూటకపు ఎన్కౌంటర్లు లేకోకుండా చేయాలని చెప్పి ప్రభుత్వాన్ని డిమాండ్ చేయడం జరుగుతుంది.